అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత బలగాలు పాక్ పీఓకేలోని ఉగ్రస్థావరాలపై మెరుపు దాడులు చేయటం, అనంతరం పాక్ బలగాలు ప్రతిదాడులకు పాల్పడటంతో భారత్ ఆ దాడులను తీవ్రంగా తిప్పికొట్టిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. దేశంలోని అనుమానాస్పద గూఢాచారులపై చర్యలకు పూనుకోవాలని రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. ఈ క్రమంలోనే దేశానికి సంబంధించిన కీలక సమాచారాన్ని పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులకు చేరవేస్తున్న CRPF జవాన్ను national investigation agency NIA arrest చేసింది. మోతీరామ్గా గుర్తించబడిన ఈ వ్యక్తి 2023 నుంచే జాతీయ భద్రతకు సంబంధించిన క్లాసిఫైడ్ సమాచారాన్ని పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులకు చేరవేస్తూ గూఢాచర్యం చేయడంతో పాటుగా పిఐఓల నుంచి వివిధ మార్గాల ద్వారా నిధులు అందుకుంటున్నట్లు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ గుర్తించింది. ఇక ఈ క్రమంలోనే మోతీరామ్ జాట్ను ఢిల్లీలో అరెస్ట్ చేసి ప్రత్యేక కోర్టు ముందు హాజరుపరచగా జూన్ 6వ తేదీ వరకు నిందితుడిని NIA కస్టడీలోకి తీసుకోవాలని ఆదేశించింది.